Welcome back dopamines. Hello, hi, how are you? ఎక్కడి నుంచి చూస్తున్నారు, ఎంతమంది చూస్తున్నారు, ఎవరెవరు చూస్తున్నారో తెలీదు. So hi to everyone, welcome back. వర్షం పడింది భయ్యా, కానీ ఈరోజు హనుమత్ జయంతి కాబట్టి ముందుగా అందరికి హనుమత్ జయంతి శుభాకాంక్షలు. నేను మమ్మీ అయితే బండి తీసి స్టార్ట్ అయినాం. వేర్ తాడ్బండ్ హనుమాన్ టెంపుల్కి అయితే వెళ్ళిపోయినాం. గూగుల్ అయితే చూపించింది it is busier than usual అని, but it's okay, we have to go. నేను మమ్మీ ఫుల్ ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళాం. వర్షం పడుతుంది అనుకున్నాం కానీ పర్లేదు, బట్ రష్ అయితే ఉండే. పార్కింగ్ అక్కడ పెట్టండి ఇక్కడ పెట్టండి అని పోలీసు వాళ్ళు ఫుల్ హడావిడి చేశారు, కానీ ఎక్కడో చోట పెట్టేసినాం. ఫైనల్లీ అయితే టెంపుల్కి అయితే రీచ్ అయిపోయినాం. లోపలికి అయితే వెళ్ళిపోయినాం. రష్ ఒక మాదిరిగా ఉండే, బట్ it's okay. లైన్లోకి అట్లా అట్లా వెళ్ళిపోయింది. దేవుడికి అయితే దండం పెట్టుకుని ఆంజనేయ స్వామి కష్టాలని తీరిపోవాలని దండం పెట్టుకున్నాం. ప్రసాదం కంపల్సరీ కాబట్టి తినేసి బ్యాక్ వచ్చేసినాం. ఈ వ్లాగ్ స్పెషాలిటీ ఏంటో ఇప్పుడు మీకు తెలుస్తుంది.
Hello guys, welcome back, welcome back to Dopamine Vlogs. చాలా డేస్ అయింది ఈ డైలాగ్ అని నేను కూడా చెప్పి చాలా డేస్ అయింది. ఫుల్ వ్లాగ్ చేద్దామని డిసైడ్ అయ్యా. మినీ వ్లాగ్స్ మీరైతే షార్ట్స్ చూస్తుండొచ్చు అండ్ Instagramలో కూడా నేను పెడుతూనే ఉన్నా. ఇప్పుడు ఈరోజు నేను ఈ ఫుల్ వ్లాగ్ చేయడానికి కారణం ఏంటంటే, నేను బాలు కలిసి మహీంద్రా షోరూమ్కి అయితే వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళి we are going to try Mahindra Bolero Neo test drive అయితే చేద్దాం అనుకుంటున్నాం. సో మా ఇద్దరి మధ్య చాట్ అండ్ ఎట్లా ఉంది అనేది నేను మీకు డిస్కస్ చేసి పెడతా. So let's see how it goes.
So అది సంగతి. అక్కడి నుంచి బైక్ అయితే తీసుకుని నేనైతే స్టార్ట్ అయిపోయా. ఎక్కడికంటే బాలు దగ్గరికి. అలా వెళ్ళి మహీంద్రా షోరూమ్ దగ్గర చూడంగానే బాలు అటు సైడ్ నుంచి ఫుల్ స్పీడ్లో ఎన్ఎస్ మీద వచ్చేసిండు. వాచ్ టైమింగ్ వాచ్ టైమింగ్ అనుకుని చప్పట్లు కొట్టుకున్నాం. ఇక మొత్తానికి అయితే ఎంజాయ్ చేద్దామని ఫిక్స్ అయ్యామన్నమాట. ఎందుకు అంటే బొలెరో నియో అయితే టెస్ట్ డ్రైవ్ చేద్దామని.
మొత్తానికి అయితే మహీంద్రా షోరూమ్కి అయితే వచ్చేసిన, మా బాలు కూడా వచ్చేసిండు. We are checking out Bolero Neo 8 N8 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 variant అంట.
N8 N8 variant.
N10 option ఇది టాప్ మోడల్ అంట. N10 ఇంకోటి మధ్యలో కూడా ఉంది. సో ఇదైతే ఆన్ రోడ్ 13 lakhs వరకు అంటున్నారు. బ్యాక్ సీట్స్ అయితే ఇట్లుంది. మధ్యలో అయితే మీ ఇద్దరం అయితే ఇట్లున్నాం. ఫ్రంట్ అయితే డీసెంట్గానే ఉంది స్పేస్. బాలు 6 ఫుటర్ కాబట్టి ఆయనకు కూడా సరిపోయింది ఆల్మోస్ట్.
అయిపోతుంది.
నాకు ఓకే, నేను కొంచెం పొట్టి కాబట్టి నాకు ఓకే, కాళ్ళు ఆడుతున్నాయి. సో ప్రస్తుతానికి అదే సంగతి. టెస్ట్ డ్రైవ్కి ఇస్తారేమో అడుగుదాం, వీల్ సీ టెస్ట్ డ్రైవ్కి వెళ్తామో లేదో, then we'll discuss ఎట్లుందనేది. సో బేసిక్ ఏంటంటే డ్రైవింగ్ సీట్లో కూర్చుని అయితే వైబ్రేషన్స్ అయితే ఇందాక టెస్ట్ చేస్తే సరిగ్గా రికార్డ్ అవ్వలేదు, బట్ it's okay. మనం కంపేర్ చేసుకుంటే బయట అయితే నాయిస్ ఎక్కువ ఉంది, కానీ లోపల అయితే అంత వైబ్రేషన్స్ అయితే తక్కువ ఉన్నాయి. కానీ బయట నాయిస్ అయితే కొద్దిగా ఎక్కువ ఉంది. ఆ నాయిస్కి లోపల నాయిస్కి టెస్ట్ చేస్తే మాత్రం క్యాబిన్ అయితే కరెక్ట్గా ఇచ్చిండని బాగా అనిపిస్తుంది.
క్యాబిన్ ఐసోలేషన్ ఇన్సులేషన్ బాగుంది, పర్లేదు.
బాగుంది, ఇన్సులేషన్ అయితే బాగుంది.
3 సిలిండర్ ఇంజన్, వైబ్రేషన్స్ తక్కువ వస్తుంది, పర్లేదు.
యా, బట్ ఈ పర్టికులర్ ఈ మోడల్ అయితే నాకు ఇక్కడ ఫ్లో అయితే మాత్రం clutch is on harder side అనే చెప్పాలి నొక్కుతుంటే. సో let's see, hopefully ఈ వెహికలే వస్తుంది అండి టెస్ట్ రైడ్కి. If possible నేను చేస్తా, లేకపోతే బాలు చేస్తాడు, చూడాలి మళ్ళీ ఏమవుతుందో ఏందో. నాకైతే హైట్ కింద ఉంది.
స్టీరింగ్ అయితే ఇక్కడ నుంచి విజిబిలిటీ అయితే చాలా బాగుంది. ఇంత హెవీ వెహికల్స్కి, ఇంత పెద్ద వెహికల్స్కి అయితే మాత్రం విజిబిలిటీ ఇంపార్టెంట్ కదా. అదైతే ఇక్కడ నుంచి డ్రైవర్ సీట్ నుంచి అయితే వితౌట్ ఎనీ హైట్ అడ్జస్ట్మెంట్స్ ఇక్కడ నుంచి అయితే క్లియర్గా ఉంది. That's the main advantage. So అది ఇంజన్ ఎంతైనా డీజిల్ ఇంజన్ డీజిల్ ఇంజనే. ఆ షేక్, ఆ వైబ్రేషన్ అన్నీ వస్తున్నాయి.
మీకు స్టార్టింగ్ 5-10 మినిట్స్ వస్తుంది సార్ సౌండ్, తర్వాత సైలెంట్ అయిపోతుంది.
లేదు దానికోసమే అది ఇష్టపడే కదా.
ఇది 3 సిలిండర్ ఇంజన్ కదండి, కామనే.
అవును సార్.
కామన్ అది 3 సిలిండర్. ఎట్లా ఫీల్ అవుతున్నావు బాలు? నువ్వు పట్టావంటే అందరూ పడతారు.
ఫ్రాంక్స్ ఫ్రాంక్స్ అయ్యా నిజంగా. వెనకాల ఎంత ప్లేస్ ఉంటుందో తెలుసా దానికి?
అవును కొద్దిగా
చాలా ప్లేస్ ఉంటుంది. నేను మొత్తం సీట్ వెనక్కి జరుపుకున్నా కూడా ఖాళీగా ఉంటుంది మొత్తం ఫ్రీ వెనక. ఇక్కడ కొంచెం కష్టమే జరగటం.
సెంటర్ అయితే బాగానే ఉంది సార్. కొద్దిగా జరగండి సార్ ప్లీజ్ సార్. లేదు కరెక్ట్గానే ఉంది, కానీ చాలా పవర్ఫుల్ ఉంటుంది భయ్ ఏసీ.
మరి పెద్ద క్యాబిన్ కదా, వెనక వీడు ఇది ఇవ్వలేదు కదా బ్లోయర్స్, ఫ్రంట్ నుంచి వెనక్కి రావాలి.
అవునవును దానికోసమే ఇస్తాడు. 2024 model M Hawk engine.
Open చేయగానే లైట్ వెలుగుతుంది చూసావా?
ఎస్,
ఇది పట్టుకో.
ఈ వైబ్రేషన్ కోసమే.
ఈ వైబ్రేషన్ తెలుస్తుందేమో చూడు.
ఫస్ట్ రో అయితే కంఫర్టబుల్గానే ఉంది. సెకండ్ రోకి వచ్చేసరికి కొద్దిగా డౌట్గా ఉంది. థర్డ్ రో అయితే కన్ఫర్మ్ అయిపోయింది మా అలాంటి వాళ్ళు అయితే పట్టరని. బట్ కార్ డిజైన్ అట్లుంది కాబట్టి we have to accept it. మనం అట్లా ఏమీ కామెంట్ చేయడానికి లేదు. సెకండ్ రో బాలు అడ్జస్ట్ చేసుకున్న తర్వాత కూడా బాలు వచ్చి వెనక కూర్చుంటే ఓకే, కంఫర్టబుల్గానే ఉంది.
సరిపోయింది. నేను ఈ స్విఫ్ట్లో అయితే వెనకాల వచ్చి కూర్చోలేను నేను.
స్విఫ్ట్లో అయితే కూర్చోలేడు, కానీ దీంట్లో అయితే సరిపోతుంది. So yeah, decent, not bad. And బేసిక్గా ఏంటంటే okay
వెన్యూలో కూడా అవ్వదు. వెన్యూలో కూడా వెనక్కి వచ్చి కూర్చోడానికి అవ్వదు. నేను సీట్ వెనక్కి జరుపుకుంటాను నేను కానీ అజయ్ కానీ వెనక్కి వెళ్ళి మేము ఇద్దరు కూర్చోడానికి అవ్వదు.
ఓకే
కానీ ఇది సబ్ 4 మీటర్ సేమ్ సైజ్ అయినా కూడా మేము వెనక్కి వచ్చి ఫ్రీగా కూర్చోడానికి ఉంది.
okay okay
like same నా హైట్ పర్సనాలిటీ ఫ్రంట్ చైర్ వెనక్కి జరుపుకొని నేనే వచ్చి మళ్ళీ వెనక్కి కూర్చుంటే ఫ్రీగా ఉంది.
okay okay.
Yeah, not bad.
అది సంగతి భయ్య. నేను ఎర్టిగా లాగా నేను ఏం ఎక్స్పెక్ట్ చేసినా అంటే ఇక్కడ పైన ఏమైనా ఏసీ వెంట్స్ వస్తాయి అనుకున్నా, బట్ అదైతే రాలేదు. అదొక అడ్వాంటేజ్. దానికి దీనికి అసలు కంపారిజన్ లేదనుకోండి, కానీ total different engine, total different body అంతా కూడా. బట్ ఎనీవేస్ కొంచెం ఎక్స్పెక్ట్ చేస్తాం కదా. ప్రైజింగ్ వైజ్ కొద్దిగా సేమ్ ఉన్నాయి కాబట్టి we are comparing it అనమాట.
గేర్ రాడ్ అయితే కంప్లీట్గా రబ్బరీ ఫీలింగ్ ఉంది. సేమ్ చిన్న మినీ ట్రక్ తోలుతున్నట్టే ఆ ఫీలింగ్ అయితే. అంటే ఇంకా నడపలేదు మనం, కానీ గేర్ స్లాట్ చేస్తున్నప్పుడు మాత్రం కంప్లీట్గా రబ్బరీ ఫీలింగే. మన చిన్న pocket cars hatch backs expect చేస్తున్నట్టు డ్రైవబిలిటీ కానీ గేర్ చేయడం కానీ ఎక్స్పెక్ట్ చేయకూడదు.
అంటే దీని మేజర్ థింగ్ ఏంటంటే ఇది వైన్ లాగా కొన్ని రోజులు నడిపిన తర్వాత దీని క్లచ్ గురించి తెలుస్తుంది.
చెప్పు.
గేర్ బాక్స్ అయితే కొద్దిగా హార్డ్గానే ఉంది.
ఇప్పుడు వేస్తున్నావు గేర్లను, ఇప్పుడు అందుకనే డ్రైవ్ చేస్తేనే తెలుస్తుంది.
యా, అవును, అంటే ఫ్లోలో ఎట్లుంటుందో మనకు ఐడియా లేదు కానీ బట్ గేర్ బాక్స్ అయితే it's on harder side అనే చెప్పాలి.
ఖచ్చితంగా మనం ఈ స్కార్పియోలు ఇవన్నీ ఎప్పుడు తోలలేదు కదా. ఇది అది టెస్ట్ డ్రైవ్ ఆబ్వియస్లీ.
ఎస్, హార్డ్గానే ఉంది భయ్యా క్లచ్.
ఇది జస్ట్ ఇమాజిన్ ఒక 20-30 థౌసండ్ కిలోమీటర్స్ తర్వాత ఇంకా హార్డ్ అవుతుంది. ట్రాఫిక్ బంపర్ టు బంపర్ ట్రాఫిక్లో ఉంటుంది చూడు, క్లచ్ వదిలేటప్పుడు ఇట్లా ఇట్లా పుష్ బ్యాక్ ఇస్తుంది నీకు లైట్గా చివరికి వచ్చిన తర్వాత. ఇవ్వు ఒకసారి వదిలే,
హే ఏంటి తీసుకోవద్దంటావా తీసుకోమంటావా?
ఒకసారి చూడు, ఒకసారి క్లచ్ ఒత్తి స్లోగా వదులుతుంటావు కదా
ఇప్పుడు ఆల్రెడీ ఇస్తుంది, నాకు అదే అనిపిస్తుంది. వ్యాగనర్ అయితే
భయ్యా. వ్యాగనర్ దీనికి అసలు ఎట్లా కంపేర్ చేస్తాను
లేదులే లేదులే లేదులే, యమహాకి ఇంజన్ అయ్యా మాది. వ్యాగనర్ అయితే పుస్క్ ఇంజన్, ఇంత షాంపూ ప్యాకెట్, ఇది బిర్యానీ ప్యాకెట్. ఫస్ట్లో వేసి మర్చిపోవాలి ఆటోమేటిక్.
అంతే.
బేసిక్ ఏంటంటే గేర్లు వేయాల్సిన అవసరం లేదంట, అవసరం లేదంట.
దీనికి అసలు నువ్వు ఎక్సలరేటర్ ఇవ్వక్కర్లేదు.
వేసేది వెళ్ళిపోవడమే అంతే. ఓకే ఓకే, ఏ సరిపోయాం భయ్యా, చాలు.
ఒకటి ఇటు ఒకటి ఇటు పెట్టుకోవాలి కాలు.
ఎంత బాగున్నావు చూడండి, ఎంత మంచి, ఇంత పొట్టలుండి కూడా మంచిగా కలిసిపోయింది.
డోర్ క్లోజ్ చేసేయండి.
బాయ్, రికార్డ్ అవుతుంది.
రికార్డ్ అవుతుంది అది భయ్యా? పర్లేదు భయ్యా, షార్ట్ జర్నీకి వెళ్ళిపోవచ్చు,
సూపర్ ఉంది, చాలు, మేమే పెట్టాం.
షార్ట్ జర్నీకి వెళ్ళిపోవచ్చు.
The walk around Bolero Neo 2024 model. నేను అది సేమ్
సేమ్ సేమ్ హైట్ సేమ్ పర్సనాలిటీలో
సేమ్ ఉన్నాం. క్లచ్ గురించి డిస్కస్ చేస్తున్నాం. దాని క్లచ్ ఈ క్లచ్కి XUV 700 clutch butter, that is stone. ఎంతైనా XUV 700 is అంటే మనీ వైస్ ఎనీథింగ్ అబ్బా, మనీ పెడితేనే ఆబ్వియస్లీ అన్ని లగ్జరీస్ వస్తాయి. సో ప్రస్తుతానికైతే అది. బాలు అయితే ఫుల్ ఫిదా అవుతున్నాడు చూసి, చూద్దాం.
కాదు. ఈ పాపలోనే పెట్టాలండి ఇది రాకపోతే.
అవునా,
మొత్తానికైతే అక్కడి నుంచి అయితే బయటకు వచ్చేసినాం. ఎందుకంటే టెస్ట్ డ్రైవ్ అప్పుడు కాదు, కాసేపు అయిన తర్వాత రమ్మని చెప్పారు. ఒక 1.5 అవర్ పడుతుందని చెప్పారు. సో అందుకే బైక్స్ అయితే ఎక్స్చేంజ్ చేసుకుని ఇట్లా హాట్ చిప్స్ దగ్గర ఆగి చిప్స్ అయితే తీసేసుకున్నాం. నాదైతే లంచ్ అయిపోయి ఉండే, బాలు అయితే లంచ్ చేస్తామని చెప్పాడు. సో అందుకే హాట్ చిప్స్ దగ్గర అయితే ఆగి మేము చిప్స్ అయితే తీసేసుకున్నాం. ఇంకా బాలు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయినా, ఎందుకంటే లంచ్ చేయాలి కాబట్టి చేసేసా. ఏం చేశాను అంటే మ్యాంగోస్ ఉండే, మ్యాంగోస్ వేసేసా. వేసేసి ఆ తర్వాత అలా వెయిట్ చేస్తుంటే ఫోన్ వచ్చింది, టెస్ట్ రైడ్కి వెహికల్ వచ్చేసింది, వచ్చేసేయండి అని చెప్పి. We have started back.
Balu నడుపుతున్నాడు బండి. We are again going to Mahindra showroom for the test ride of Mahindra Bolero Neo N8 N10 N8 model. ఇందాక మనం చూసిన మోడల్ అయితే ఇప్పుడు టెస్ట్ రైడ్ చేస్తున్నాం. దానికోసం అయితే we are going.
మధ్యలో ఒక మంచిగా ఒక మజ్జిగ అయితే దొరికేసింది అనమాట, వేసేసాం. ఫుల్ ఖుషి అయిపోయాం మేము మజ్జిగ తాగేసి.
Finally the
నా వెనక కూర్చోబోయా, అది కూడా జరుగుతుంది.
potential owner
మళ్ళీ
of the vehicle Balu గారు టెస్ట్ డ్రైవ్ చేస్తున్నారు.
ఎక్సలేటర్ మీద కాలు కూడా పెట్టలేదు భయ్యా నేను.
అది మరి ఎంహాక్ ఇంజన్ అంటే అట్లా ఉంటుంది మరి.
చూద్దాం ఎక్సలేటర్ ఒకటి వెళ్తుంది లేదా.
అమ్మా వదులుతుంటే ఏం పోతున్నావు అయ్యా?
ఇప్పుడు క్లచ్ ఎట్లుంది బాలు?
పర్లేదు భయ్య, అంటే నాకు ఇంతకుముందు స్విఫ్ట్ డీజిల్ అలవాటు కదా.
ఇప్పుడు ఇందాక మనం స్టేషన్ ఉన్నప్పటికి ఇప్పటికి ఫ్లోలో వెళ్తుందండి.
లేదు, ఆ పుష్ బ్యాక్ అయితే ఉంది, ఇంకా పుష్ బ్యాక్ ఇస్తుంది చిన్నది, అలవాటు అవ్వాలి.
ఉందా? ఓకే ఓకే, అంతేలే.
ఏముందిలే, జస్ట్ ఒక 100
బ్యాక్ సీట్లో కూడా సూపర్ ఉంది. అండ్ నెంబర్ 5 మనం ఏమనుకున్నాం ఒకటి, యా రంబ్లింగ్ నాయిస్, అది కూడా అంత ఏం లేదు.
బాడీ రోల్ కూడా అంతా ఉండదు.
గేర్ బాక్స్ బాడీలో కూడా అంతేం లేదు. అండ్ గేర్ బాక్స్ నేను చాలా సాటిస్ఫై అయ్యా ఇప్పుడైతే.
గేర్దే అది ఎక్కువ.
ఇందాక స్టేషన్కి ఉన్నప్పుడు బాగా టఫ్ అనిపించింది, గేర్ బాక్స్ అండ్ క్లచ్ ఎట్లుంటుందో అనుకున్నా, కానీ ఇప్పుడు నడుపుతుంటే
లేదు సార్, రన్నింగ్లోనే కదా సార్ మీకు ఏదైనా తెలిసేది.
అదే అందుకే మేము డిసైడ్ అవ్వలేదు, ఫస్ట్ లర్నింగ్ చూసాక చేద్దామని ఆగాం. అదే మిర్రర్ కూడా
లెఫ్ట్ తిప్పట్లేదు.
కాదు, మనం ఇటు వెళ్ళాలి కదా.
మీకు కంఫర్ట్గానే ఉందా ముందు?
నాకు చాలా కంఫర్ట్ సార్.
మీరు అంటే మీరు 6 కూడా ఉంటారు, 6 ఉంటారు, 5'10" 5'11" ఉంటారు.
నాకు 5'10 సార్.
మీ కంఫర్ట్ ఉందా? కొంచెం వెనక్కి జరుపుకుంటే బాగుంటుందా?
నాకు ఇంతే సార్, కరెక్టే. ఇంత ఇంకా అనుకున్నా
అయినా కూడా నాకు బాగానే ఉంది. యా, స్కూప్ అవుట్ సీట్ బ్యాగ్స్ కొంచెం హెల్ప్ అవుతున్నాయి.
అంతే సార్.
స్టీరింగ్
వ్యాగనార్ నుంచి వచ్చి స్మూత్ అంటారు ఏంటి భయ్యా?
స్మూత్గా ఉంది బాలు.
వ్యాగనర్తో కంపేర్ చేస్తే ఇది కొంచెం నయమే. పాత వ్యాగనర్ I guess.
లేదు లేదు, మనోడు సీల్ కొత్తది మొన్న కొన్నాడు.
కొత్తదా?
క్రేటా నుంచి వ్యాగనార్ వెళ్ళిండు, వ్యాగనార్ నుంచి ఇప్పుడు క్విక్లోకి వస్తాడు.
ఏ లేదు, వ్యాగనర్కి దీనికి కంపారిజన్ ఏముందిలే కానీ బాలు, అది డిఫరెంట్లే కానీ, బట్ ఈ సెగ్మెంట్లో అంటున్నా.
ఓకే, బొలారోస్కి కంపేర్ చేస్తే స్మూత్ ఉంది. అవును,
కానీ నాకు అసలు డీజిల్ లాగే అనిపించట్లే, హాయిగా ఉంది,
రీఫైండ్ ఎక్కువ ఉంది.
రిఫైన్మెంట్ చాలా ఎక్కువ ఉంది.
చాలా రిఫైన్మెంట్ ఉంది.
అవును, మనం రెగ్యులర్ క్లాసిక్లు తోలేం కదా బొలెరో, ఆ బొలెరోకి ఈ బొలెరోకి సంబంధం లేదు అసలు.
రిఫైండ్ ఎక్కువ. బొలెరో క్లాసిక్స్లో అయితే మీకు ఉంటుంది.
సో ఫస్ట్ పాయింట్కి వచ్చేసరికి డ్రైవబిలిటీ అదైతే చాలా బాగుంది.
క్రేజీ ఉంది అసలు. నేను అసలు ఒక బిగ్ స్మైల్ వచ్చింది ఫేస్ మీద.
సెకండ్ థింగ్ ఏంటంటే బ్యాక్ సీట్ కంఫర్టబుల్ కూడా చాలా బాగుంది, గొంతులో వేసిన. అండ్ డ్రైవింగ్ కూడా విజిబిలిటీ సూపర్ ఉంది ఇక్కడ నుంచి. అండ్ ఫోర్త్ పాయింట్ వచ్చేసి ఇంజన్ మనం ఏదో అయిపోద్ది అనుకున్నాం కానీ స్మూత్గా రిఫైన్డ్గా ఉంది.
చాలా రిఫైండ్.
గుంతల్లో ఇది తెలుస్తుంది నీకు.
గుంతలో బ్యాక్ సీట్ కూర్చున్నప్పుడు నీకు తెలవాలి, ఇప్పుడు ఫ్రంట్ సీట్ అయితే అసలు ఏం లేదు.
నీకు స్టీరింగ్ మూమెంట్ కూడా లైక్ ఆ అబ్జార్ప్షన్ ఎంత ఉంది, లోపలికి ఎంత ఎంత బాగా వస్తుంది అనేది తెలుస్తుంది నీకు కూడా.
అవును మాదీనే అమ్మా బ్రో, క్లచ్ కూడా అంత హార్డ్ ఏం లేదు బ్రో.
ఆడేం లేదు.
హార్డ్ మనం స్టేబుల్గా ఉన్నప్పుడు అనిపించింది కానీ ఫ్లోలో అట్లా అనిపించట్లే.
మరి ఇంజిన్ ఆన్ అయిన తర్వాత వేరేలా ఉంటుంది.
వేరేలా ఉంది.
కానీ ఆ పుష్ బ్యాక్ ఉంది లైట్గా, స్ప్రింగ్ యాక్షన్ పుష్ బ్యాక్ ఉంది అది లైట్గా.
ఉందా?
అంటే మనకి సుజుకి బళ్ళు అలవాటు అయిపోయి నాది కూడా ఫ్రాంక్,
అంతే, ఇదే బంపు. ఇక అంతే. ఇప్పుడు ఆఫ్ రోడ్ డెజర్ట్ సఫారీ కావాలంటే కష్టం ఇక.
నాకు కూడా వెనక తెలుస్తుంది.
చాలామంది స్కార్పియో క్లాసిక్ ఉంది కదా, దాంట్లో బేస్ మోడల్ దీనికి కంపేర్ చేస్తున్నారు.
సార్
కానీ అది కూడా అసలు వర్త్ వైల్ కాదు, ఎందుకంటే ఆల్మోస్ట్ 6 lakhs difference కదా,
ఆల్మోస్ట్
5 to 6 lakhs ఉంటుంది డిఫరెన్స్.
ఈజీ ఉంటుంది.
బాలు నువ్వు చెప్పింది చాలా ఇది బాలు, అసలు ఆటోమేటిక్ లాగా ఉంది బాలు ఇది. నేను గేర్ కూడా మారుస్తలేను.
గేర్ మార్చక్కర్లేదు, చెప్పాను కదా, టార్క్ ఎక్కువ కదా.
ఓరి నీ అమ్మా.
నువ్వేంటి ఫోర్త్ గేర్లో ఉన్నావా?
సెకండ్
సెకండే
ఓ సారీ, సెకండ్లో ఉన్నావా? ఫోర్త్ గేర్ లాగదు ఇప్పుడు.
అసలు నేను క్లచ్ ఇంత యూజ్ చేయట్లేదు. నేను అసలు నాకే నవ్వు వస్తుంది క్లచ్ యూజ్ చేస్తలే. వ్యాగనర్ అయితే చచ్చిపోతున్నా గేర్ మార్చలేక.
అది ఊరికే ఫస్ట్ వేస్తూనే ఉన్నారు.
ఇక్కడ లెఫ్ట్ అండి,
దీనికి లో ఎండ్ టార్క్
స్ట్రైట్
స్ట్రైట్
ఎక్కువ కదా.
బ్యాక్ వెహికల్.
దీనంత బెస్ట్ ఆఫ్ రోడింగ్ బండి కానీ ఏది లేదు.
అవును, నీకెట్లా అనిపిస్తుంది వాళ్ళు బ్యాక్ సీట్లో?
ఏ బాగుంది భయ్యా, కానీ కొంచెం రంబ్లింగ్ అవన్నీ స్టార్ట్ అవుతాయి 20-30 thousand కిలోమీటర్స్కి.
అదే
అంటే మనం మెయింటైన్ చేసేదాన్ని బట్టి మనం ఎక్కువ గుంతల్లో ఎక్కువ పడేసి చేస్తే.
మనం ఖచ్చితంగా సర్వీస్కి ఇస్తాం కదా బాలు. కొంతమంది లాగిచ్చేస్తారు.
నువ్వు ఇంకా ఎస్యూవీలో కూర్చున్నావు అన్న ఫీలింగ్లోకి రాలేదు కదా ఇంకా. నువ్వు మామూలు ఇంకేదో కారు తోలుతున్నావు, రోడ్డు మీద తోలాలని ఫీల్ అవుతున్నావు. ఇట్లా తిప్పు దాంట్లోకి.
ఇక్కడ దీంట్లోనా ప్లేన్ గ్రౌండ్ మీద తిప్పితే ఏమవుతుంది బాలు?
అక్కడ నీకు రోడ్ లేదు, అన్ఈవెన్ ఉంది సర్ఫేస్ నీకు అక్కడ.
అలా అంటావా? మరీ ఇప్పుడు దాంట్లోకి వెళ్ళాలి కదా, షోరూమ్ లోపలికి వెళ్ళాలి కదా బండి, గలీజ్గా మట్టి మట్టి అవుతుంది.
ఏం కాదు,
మనకేం కాదు, మనం వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు బాధపడాలి.
చూస్తారు కదా.
సాటిస్ఫైడ్ భయ్యా? బేసిక్గా
బాగుంది. వెనకంత ఆసిలేషన్ లేదు, అంటే లెఫ్ట్కి రైట్కి పడేస్తుంది కదా నార్మల్గా.
అంత లేదు. నేను అదే అంటే బాడీ రోల్ అబ్బా ఇప్పుడు తెలుస్తుంది.
నువ్వు అంత స్పీడ్గా తిప్పలేవు అక్కడ.
BWD back wheel drive, rear wheel drive.
కికిన్ ఎట్లయితుందో తెలుసా?
అవును నాకు తెలుస్తుంది, నీకు కాదు. Rear wheel drive
2000 నుంచి ఈ వ్యాగనర్ ఉందా, ఆల్మోస్ట్ వ్యాగనర్ కొంచెం పైకి లేపితే ఎలా ఉంటుంది అది.
విజిబిలిటీ ప్రకారం, వెహికల్గా కాదు.
చాలా ఈజీగా ఉంది తోలడానికి. కూడా ఇష్టపడతారు.
స్టేషనరీగా ఉన్నప్పుడు కంటే ఇప్పుడైతే మాత్రం బ్యాక్ సీట్లో కూర్చుని అది ఇరుకు అట్లా ఏమి అనిపించట్లే, చాలా డిఫరెన్స్ ఉంది.
స్టీరింగ్ కొంచెం హెవీ ఉంది ఆబ్వియస్లీ,
హైడ్రాలిక్స్ కొంచెం హైడ్రాలిక్ ఉంటుంది.
కానీ సింగిల్ హ్యాండెడ్లో ఈజీగా తిప్పొచ్చు మనం. ఏది మన క్లాసిక్ బొలెరో తిప్పలేము అలాగా, క్లాసిక్ బొలెరో లాగేస్తుంది.
అబ్బో అదే తిప్పుతూనే ఉంటుంది.
మా
అండ్ బాలు నడుపుతున్న ప్రకారం నాకు ఏం తెలుస్తుందంటే ఎగ్జాక్ట్లీ
చూసా స్పీడ్ బ్రేకర్స్ ఎక్కిస్తారా నేను పెద్ద పెద్దవి. నువ్వు అవి చూడు,
నేను చూడట్లేదు అంటే నాకు తెలియట్లేదు అని అర్థం. తెలియట్లేదు భయ్య, అది ఇంపార్టెంట్, అండర్లైన్ చేసుకోండి మీరు.
క్రేజీ క్రేజీ.
స్పీడ్ బ్రేకర్స్ ఉన్నాయనే విషయం మాకు తెలియట్లే.
ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు, పెద్ద గుంతలు వేసారు.
ఓకే బాలు అయితే ఫిక్స్ అయిపోయాడు తీసేసుకుందామని, నాకు అర్థమైపోయింది. ఇచ్చేద్దాం, అడ్వాన్స్ ఇచ్చేద్దాం మనం ఈరోజు.
మనం వీడియోలు చూసే ఫిక్స్ అయిపోయాము. క్లచ్ కొంచెం అలవాటు కావాలి సాయి. కానీ ఒకటి గమనించలేదు సాయి నువ్వు, అంటే నేను ఎక్సలేటర్ ఇవ్వలేదు అనుకుంటా.
త్రీ ఇంపార్టెంట్ థింగ్స్ చూడడానికి వచ్చాము. ఒకటి ఏంటంటే డ్రైవబిలిటీ, సెకండ్ వచ్చేసి how are the suspensions అని, థర్డ్ మేజర్ ఇంపార్టెంట్ థింగ్ అంటే clutch. We wanted to find how clutch is and we expected clutch to be hard only.
ఏంటి parking area
ఎందుకు అంటే ఆబ్వియస్లీ డీజిల్ ఇంజన్ కాబట్టి.
అలాగే తిప్పుదాం అట్లా.
అండ్ అది ఎక్స్పెక్ట్ చేసాం కాబట్టి అది కూడా చూద్దాం అనుకున్నాం. బట్ బాగా రెండు విషయాలు అయితే మాకు కన్ఫర్మ్ అయింది ఏంటంటే సస్పెన్షన్ అయితే it's very good, and drive చేస్తున్నప్పుడు బ్యాక్ సీట్లో ఇందాక కూర్చున్నంత డిస్కంఫర్ట్ లాగైతే అనిపించట్లేదు. అండ్ ఫస్ట్ థింగ్ బాలు చెప్పింది ఏంటంటే డ్రైవబిలిటీ చాలా ఈజీ ఉంది డ్రైవ్ చేయడం మాత్రం.
మొత్తానికైతే ఫుల్ టెస్టింగ్ అయితే చేసేసాం. So let's wait and see what will happen. Thank you so much guys for watching. Bye.